ఈ మధ్యన స్త్రీమూర్తులను ఎక్కువగా బాధపెడుతున్నటువంటి సమస్య, తేలికగా తీసుకోకూడని సమస్య కూడా నెలసరి సరిగ్గా రాకపోవడము, PCOD, PCOS, Fiberiods ఇలా అన్ని సమస్యలను తగ్గించేటువంటి దివ్యమైనటువంటి ఔషధాన్ని ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. అవసరమైతే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉండండి. చూసి నేను చెప్పే విధంగా చేసుకోండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఈ PCOD, PCOS అలాగే నెలసరి సమయానికి రావడం లేదో వాళ్ళు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 గ్లాసుల మంచినీళ్లను వెయ్యండి. ఇందులో నేను చెప్పే ప్రతి మూలిక మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతుంది, ప్రయత్నించండి. ఒక చెంచా అశోక బెరడు చూర్ణము, ఒక చెంచా లొద్దుగ చెక్క చూర్ణము, అలాగే ఒక అర చెంచా శతావరి చూర్ణము, ఒక పావు చెంచా పసుపు, పావు చెంచా శొంఠి పొడి, అలాగే ఒక స్పూను తినే సోంపు, అలాగే ధనియాల పొడి ఒక చెంచా, అతిమధురం చూర్ణం ఒక చెంచా వేసి 2 గ్లాసుల నీళ్లు కూడా ఒక గ్లాసుకు వచ్చేంత వరకు కూడా సిమ్ములో బాగా మరిగించండి. ఒక గ్లాసు నీళ్లు అయిన తర్వాత వడగట్టేసి అందులో మీ రుచికి సరిపడా పటిక పంచదార పొడిని, కండ చక్కెర అంటారు, మిశ్రి అంటారు, దాని పొడిని కూడా కలుపుకొని ప్రతిరోజు పరగడుపున సేవించవలసి ఉంటుంది, అంటే తాగవలసి ఉంటుంది. ఎప్పుడెప్పుడు తాగాలి? పీరియడ్స్ వచ్చాక స్టార్ట్ చేసి 5 నుంచి 6 రోజులు మాత్రమే తాగవలసి ఉంటుంది. మరి ఫైబ్రాయిడ్ సమస్యతో బాధపడుతున్న వారు ఒక నెల రోజుల్లో 10 నుంచి 15 రోజులు ఎప్పుడైనా సరే ఆపకుండా తాగవలసి ఉంటుంది. PCOD, PCOS సమస్యలతో నెలసరి సరిగ్గా రాని వారైతే మాత్రం ఈ ద్రావకాన్ని వారానికి 3 రోజులు తాగవలసి ఉంటుంది. అయితే భారీ ఋతు రక్తస్రావం అవుతున్న వాళ్ళు మాత్రం దీనిని వాడకపోవడమే ఉత్తమము. ఈ విధంగా చేస్తూ హార్మోన్ బ్యాలెన్స్ అనేది ముఖ్యం. అది సరిగ్గా ఉండడానికి పుచ్చకాయ గింజలను తినండి. ఇందులో జింక్ అధికంగా ఉంటుంది. అలాగే ఎముకల బలం కోసం రాగులు, రాగి జావా తీసుకోండి. ఇందులో కాల్షియం, విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. మరి చర్మ ఆరోగ్యం కోసం ఉసిరికాయ తినండి. ఇందులో విటమిన్ సి, కొలాజిన్ ఉంటుంది. రొమ్ము ఆరోగ్యం కోసం అవిసె గింజలను తీసుకోండి. ఇందులో ఉండే పోషకాలు ఒమేగా 3 రొమ్ము క్యాన్సర్ నుండి కాపాడుతుంది. పొట్ట ఆరోగ్యం కోసం, గట్ హెల్త్ కోసం మజ్జిగ తాగుతూ ఉండండి. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ పేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. పసుపు, నల్ల మిరియాలను కూడా మీ ఆహారంలో చేర్చుకోండి. ఎవరైతే స్త్రీమూర్తులు ఈ నెలసరి సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి. మరి స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. కుటుంబాలు సంతోషంగా ఉంటే ఆరోగ్యకరమైనటువంటి భారతదేశంలో మనందరం సంతోషంగా జీవించవచ్చు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.